హాయ్ అండి, ఈరోజు అయితే నేను వాటర్ బీచ్లో చేపలు cutting చేస్తారు కదా, ఆ వీడియో అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కింగ్ ఫిష్ అనమాట, వంజరం కింగ్ ఫిష్. చాలా బాగుంటుంది అనమాట. అసలు వేస్ట్ అనేది ఉండదు. చూడండి, చాలా ఈజీ క్లీన్ చేయడం కూడా, పొలుసు ఉండదు కానీ ఒక లేయర్ అనేది ఉంటుంది. ఆ లేయర్ తీసేసి కట్ చేసేయడం అనమాట. చాలా ఈజీగా అయితే అయిపోద్ది అనమాట. నాకు ఆర్డర్స్ వచ్చినప్పుడు నేనైతే ఎంతోనైతే క్లీన్ చేయిస్తాను, cutting చేయిస్తాను. చాలా నీట్గా కట్ చేస్తాడు పీసులు కూడా. పచ్చడికి కూడా నేను పచ్చడి పెట్టేటప్పుడు కూడా ఈ అన్నతోనైతే నేను పచ్చడి అయితే పెట్టిస్తాను. స్కిన్లెస్ బోన్లెస్ అయితే నీట్గా cutting అయితే చేస్తాడనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి వంజరం. వంజరాన్ని అయితే మనం అంటే వంజరం తెలుసు కదా చాలామందికి. నేను మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూసేయండి. చూడండి ఎంత స్లైసీగా కట్ చేస్తాడు, పీసులు కూడా చాలా బాగా వస్తాయి. మనం ఇంటి దగ్గర కట్ చేసుకునేవి ఏంటంటే కొంచెం పీస్ పీస్గా ముక్క చెదిరిపోవటం అవి ఉంటుంది, కానీ వీళ్ళు కట్ చేస్తే మాత్రం అసలు అలా ఉండదు అనమాట. చాలా బాగా వస్తాయి. పచ్చడికైతే ఇంకా చాలా బాగా కట్ చేస్తాడు, అసలు బోన్ లేకుండా కట్ చేస్తాడు. కొన్ని కొందరు అయితే మనకి పచ్చడి అయితే బోన్తోనే కావాలంటారు, బోన్స్ చాలా బాగుంటాయి పచ్చడిలోని. మీరు ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి నా స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. పచ్చళ్ళు అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇదిగోండి చూసారు ఎంత పెద్ద చేప, ఎంత నీట్గా ఉందో, ఫ్రెష్ కండిషన్ అనమాట. అలా తీసుకొచ్చి ఇంక వెంటనే తెచ్చేసి ఈయనకైతే ఇచ్చేసామన్నమాట. ఇలా అయితే cutting అయితే వేస్తాడు, చూసేయండి. ఇదన్నమాట. ఇలా అయితే cutting అయితే చేపించేస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి.